Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మస్తాన్ సాయికి పాజిటివ్. ఏ విషయంలో పాజిటివ్? ఇటీవల కాలంలో డ్రగ్స్, mastan sai ఈ డ్రగ్స్ పార్టీలు, అలాగే mastan sai డ్రగ్స్ రాకెట్ అనేది తరచుగా వినిపిస్తున్నటువంటి మాట అని చెప్పి చెప్పుకోవాలి. లావణ్య రాజ్ తరుణ్ సంబంధించినటువంటి కేసులో mastan sai పేరు ప్రముఖంగా బయటికి రావటం మనందరికీ తెలిసింది. తర్వాత కాలంలో అతడికి సంబంధించినటువంటి ఒక్కొక్క విషయము బయటికి వచ్చి అందరినీ కూడా షాకుకు గురి చేస్తూ వస్తున్నాయి. లావణ్యకు మస్తాన్ సాయికి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి? గుంటూరులో మస్తాన్ సాయిపై లావణ్య ఎందుకు కేసు పెట్టింది? అది కూడా తనని రేప్ చేశాడని ఎందుకు కేసు పెట్టింది? ఆ తర్వాత మస్ మస్తాన్ సాయితోటి ఎందుకు అంత సన్నిహితంగా ఉంది? అలాగే mastan sai అసలు ఏం చేస్తూ ఉండేవాడు? గుంటూరులో ఉన్నటువంటి పేరు పొందినటువంటి మస్తానయ్య దర్గాకి వాళ్ళ నాన్నగారు రావి రామ్మోహన్ రావు అనువంశిక ధర్మకర్త అయినప్పటికీ కూడా mastan sai ఎందుకని పెడదోవ పట్టాడు? ఇలాంటి అనేక అంశాలు ఇప్పుడు చర్చనీయాంశమవుతూ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా డెవలప్మెంట్ ప్రకారం పోలీసులు మస్తాన్ సాయిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ క్రమంలో అతన్ని తమకి కస్టడీకి అప్పగించాల్సిందిగా కూడా మెజిస్ట్రేట్ని కోరారు. అలాగే mastan sai దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్క్లో అనేక మంది వందల కొద్ది అమ్మాయిలకు సంబంధించినటువంటి నగ్న వీడియోలు, అలాగే అశ్లీల వీడియోలు ఉన్నట్లుగా పోలీసులు కూడా గుర్తించారు. నిజానికి అతడి మీద కేసు పెట్టింది లావణ్య. mastan sai సంబంధించినటువంటి హార్డ్ డిస్క్ని ఆమె తీసుకువెళ్ళి తనకు సంబంధించినటువంటి న్యూడ్ వీడియోలని డిలీట్ చేద్దామనుకునే టైంలో ఆమెకి అందులో ఉన్నటువంటి అనేక వందల కొద్ది నగ్న వీడియోలు బయటపడ్డాయి. అవి చూసి సో ఇది ఇంకా అనేక మంది జీవితాల్ని ఇతను బ్లాక్మెయిల్ ద్వారా నాశనం చేస్తున్నాడని చెప్పేసి పోలీసులకు ఆమె ఫిర్యాదు చేయటం, తదుపరి పోలీసులు మస్తాన్ సాయిని అరెస్ట్ చేయడం తెలిసిందే. సో అతన్ని రిమాండ్కి తరలించే క్రమంలోనే డ్రగ్స్కు సంబంధించినటువంటి టెస్ట్ని చేయించగా అది పాజిటివ్ అని చెప్పేసి తేలిందని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే lavanya ఫ్లాట్కి వెళ్ళి మస్తాన్ సాయితో పాటు బెదిరించినటువంటి అతని స్నేహితుడు కాజా అనే అతన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. అతన్ని కూడా టెస్ట్ చేస్తే అతనికి కూడా పాజిటివ్ వచ్చిందని చెప్పి తెలుస్తూ ఉంది. అలాగే ఇంకొన్ని మరికొన్ని వివరాలు కూడా మస్తాన్ sai సంబంధించి బయటికి వచ్చాయి. అతను తరచుగా తన ఫ్లాట్లో డ్రగ్స్ పార్టీలు ఇచ్చేవాడని చెప్పి, ఆ పార్టీలకు వచ్చేటువంటి పలువురు యువతుల్ని ఆ మాదక ద్రవ్యాల మత్తులో డ్రగ్స్ సేవించి ఉండగా, మత్తులో ఉండగా వాళ్ళని నగ్నంగా వీడియోలు తీసి ఆ తర్వాత వాటిని చూపించి వాళ్ళందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసేవాడని, అలా తన పబ్బం గడుపుకుంటూ వస్తున్నాడు అని అనేకమైనటువంటి కథనాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే కూడా ఒక రకమైనటువంటి భయం కలుగుతుంది. అసలు సమాజంలో ఇలాంటి వ్యక్తులు ఎలా విచ్చలవిడిగా అంత స్వేచ్ఛగా ఎలా తిరగగలుగుతున్నారు? తన ఫ్లాట్లో అతను డ్రగ్స్ పార్టీలు ఇస్తూ ఇంతమందిని యువతలవి నగ్న వీడియోలు తీస్తూ ఉంటే ఎవరికీ తెలియకుండా ఎలా ఉంది ఇంతకాలం, ఎలా అది గోప్యంగా ఉంది? అతను ఎలా పోలీసు కేసులు అవుతున్నప్పటికీ కూడా, పోలీసులు అనేక సార్లు అతన్ని అదుపులోకి తీసుకున్నప్పటికీ కూడా అతను మళ్ళీ బయటకు వచ్చి ఎలా తన దందాన్ని కొనసాగిస్తున్నాడు? ఇవన్నీ కూడా సమాధానం లేని ప్రశ్నలుగా మారుతున్నాయి. ఇప్పుడు కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించిన తర్వాత కూడా అతను జైల్లోనే ఉంటాడా, లేకపోతే మళ్ళీ కొద్ది రోజులు అయిన తర్వాత మళ్ళీ బెయిల్ మీద తిరిగి వచ్చి ఇప్పటిదాకా తను చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, నీచమైన పనులు ఏవైతే ఉన్నాయో, దుర్మార్గమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, యువతల నగ్న వీడియోలు తీసి ఏదైతే బ్లాక్మెయిల్ చేయడం ఏదైతే అది కంటిన్యూ చేయడం చేయడం చెప్పి గ్యారంటీ ఏమిటి అని చాలామంది సామాజికవేత్తలు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూస్తే రాజ్ తరుణ్ lavanya కేసుకు సంబంధించి మొదట lavanya బాధితురాలుగా మనకు కనిపించింది. ఆ తర్వాత రాజ్ తరుణ్ బాధితుడు అన్నట్టు మనం చూసాం. ఆ కేసు ఏమైంది అసలు అనేది ఇంతవరకు కూడా పూర్తి వివరాలు మన దగ్గర మన దగ్గరికి లేవు. ఇప్పుడు mastan sai సంబంధించి సో నా తనతో పాటు అనేక మంది యువతుల్ని mastan sai నగ్న వీడియోలు తీసి బె బెదిరిస్తున్నాడు అని చెప్పేసి lavanya పెట్టిన కేసు ఏదైతే ఉందో దీని మీదైనా సరే పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు నిర్వహించి mastan sai సంబంధించినటువంటి ఇంకా ఏమైనా నేరాలు ఏమైనా గతం ఇంకా ఏమైనా చేసి ఉన్నాడా, ఎంతమంది బాధితులు ఉన్నారు? మనం చూసాం రెండు రోజుల క్రితం, ఈవెన్ యాక్టర్ నిఖిల్, హీరో నిఖిల్కి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలు కూడా, అంటే నగ్న వీడియోలు కూడా mastan sai హార్డ్ డిస్క్లో ఉన్నాయని చెప్పేసి పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో లావణ్య పేర్కొన్నట్లు మన దృష్టికి వచ్చింది. అసలు ఎలా వీళ్ళందరి ప్రైవేట్ వీడియోలన్నీ అతను సంపాదించగలుగుతున్నాడు? నిజంగానే అవి హ్యాక్ చేయటం ద్వారా, వాళ్ళ ఫోన్ని హ్యాక్ చేయటం ద్వారా ఈ వీడియోలు అతను సంపాదిస్తున్నాడా, లేకపోతే మరో రూట్లో ఏమైనా సరే వాటిని అతను కలెక్ట్ చేస్తున్నాడా? ఇవన్నీ చేసి అతను ఏం చేస్తున్నాడు? అతను ఒక డార్క్ వెబ్సైట్ కూడా నిర్వహిస్తున్నాడు. దాంట్లో ఇవన్నిటినీ కూడా మనకు తెలుసు, పోర్న్ సైట్స్ అని చెప్పి డార్క్ సైట్స్ కొన్ని ఉంటాయి. వాటిని అన్నిటినీ కూడా ప్రభుత్వం నిషేధించింది. అయినప్పటికీ కూడా ఏదో రూపంలో అవి you URL మార్చుకొని కొత్త కొత్త రూపాల్లో ఆ పోర్న్ సైట్లు అనేవి చలామణిలో ఉన్నాయని చెప్పేసి మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. సో పైరసీ అనేది ఎలా అరికట్టలేకపోతూ ఉన్నారో, సినిమాల పైరసీ అనేది ఇది కూడా పోర్న్ సైట్స్ని కూడా అరికట్టలేని, పూర్తి స్థాయిలో అరికట్టలేని పరిస్థితి ఉందని చెప్పేసి సైబర్ నిపుణులు చెబుతున్నటువంటి మాట. మరి ఈ అన్ని వీడియోలతోటి కేవలం వాళ్ళని బ్లాక్మెయిల్ మాత్రమే చేస్తున్నాడా, లేకపోతే వాటిని వేరే రకంగా కూడా అతను ఉపయోగిస్తున్నాడా mastan sai అనే విషయాలు వెల్లడి కావాల్సి ఉంది. వీటన్నిటికి మించి అసలు mastan sai నిజ ఇది నిజంగా mastan sai గనక ఇలాంటి పనులన్నీ కూడా అతను చేస్తున్నాడంటే ఖచ్చితంగా దానికి తగినటువంటి శిక్ష అతనికి పడాలి కదా, మరి పడుతుందా లేదా? పైగా ఈ కేసులో అతను పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు మీడియా అతన్ని ప్రశ్నించడానికి ప్రశ్నించినప్పుడు లావణ్య నన్ను ఇరికించింది, నాకేం తెలియదు, నా దగ్గర అలాంటి న్యూడ్ వీడియోస్ ఏమీ లేవు అని అతను బుకాయించడం చాలా స్పష్టంగా కనిపించింది. అసలు నిజంగా అది బుకాయింప, లేకపోతే అతను నేను పత్తిత్తుని, నాకేమీ తెలియదు, దీని వెనక వేరే కుట్ర ఉందని చెప్పేసి అతను చెప్పదలుచుకున్నాడా? నిజంగా అలాంటిది ఏదన్నా ఉంటే అదంతా కూడా ఆ కాన్స్పిరన్సీ, ఆ కుట్ర అనేది ఏంటో బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఈ కేసు మళ్ళీ ఇప్పుడు లావణ్య కేసు పెట్టింది కాబట్టి అతను అరెస్ట్ చేశారు. అసలు ఈ కేసులో ఇంకే ఎంతమంది ఇన్వాల్వ్ అయినారు? కేవలం mastan sai ఒక్కడే చేస్తున్నాడా, లేకపోతే అతనికి ఏదైనా ఒక ముఠా ఏదన్నా ఉండి ఇదంతా కూడా ఒక గ్యాంగ్ నడుపుతూ ఉందా? ఇదంతా కూడా ఈ రాకెట్ని, ఈ డ్రగ్స్ రాకెట్ని, అలాగే ఈ నగ్న వీడియోల రాకెట్, వీటినన్నింటినీ కూడా ఏదైనా ఒక ముఠా మొత్తం కలిపి నిర్వహిస్తుందా అనే విషయాలు కూడా పోలీసులు తన దర్యాప్తులో వేగవంతం చేసి కనిపెడితే అందరూ కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి ఏం జరుగుతుంది అనే దాంట్లో నిజం తెలిసే అవకాశం ఉంటుంది. సో మరి రాబోయే రోజుల్లో ఈ ఈ కేసులో ఇంకేమైనా నిజాలు బయటకు వస్తాయా, లేకపోతే చడీ చప్పుడు లేకుండా అలాగే ఉండిపోతుందా అనేది let us wait.